Prajamitra news T V ఛానల్కు స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. కడప నగరంలోని R T C bus stand Y junction road ప్రక్కన జుడియో షోరూమ్ ఎదురుగా PRAWN BITE సీ ఫుడ్ స్టోర్ను ఆదివారం ప్రారంభించారు.
Good morning all అండి. We are very happy to announce opening of Prime PRAWN BITE outlet in Kadapa town.
Yeah.
Actually, what is this అంటే, this is these products are ready to eat. ఇది మేము Alpha Marine Limited, we have a very big plant in Nellore. This all products are ready to eat products. It's all export quality. We are exporting to U S, Europe and Japan. The same products we have, మేము ఇక్కడ కూడా తీసుకొచ్చాము. Just you need to fry and eat it. So if you see the value wise, it's very, very nice, very good. Yeah, very good economic and uh, nutrition wise, uh, this is uh, absolutely matches with the F D A standards. These are all antibiotic free, microbial free. So మీరు ఏం తింటున్నారు, the same shrimps are eaten by the Europeans who are known to be very strict with their quality. So I think uh, Shiva will continue from here.
Good morning, Kadapa. We are happy to announce that we have started PRAWN BITE అనే ఫ్రాంచైజ్ ఇక్కడ స్టార్ట్ చేశాము. PRAWN BITE అంటే ఇక్కడ అంత సీ ఫుడ్ సంబంధించింది. ప్రాన్స్, ఫిష్ ఉంటుంది, రొయ్యలు, చేప ఉంటుంది. అండ్ మేము యాక్చువల్లీ ఇవన్నీ ఫారెన్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అంటే యూఎస్కి, ఆల్ యూరోపియన్ కంట్రీస్కి, మిడిల్ ఈస్ట్కి, జపాన్, హాంకాంగ్కి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. అండ్ మనందరికీ తెలిసింది ఏంటి అంటే, ఎక్స్పోర్ట్ చేయాలి అంటే ఎంత క్వాలిటీ ఉంటేనే తప్ప ఎక్స్పోర్ట్ దేశం దాటదు. అండ్ ఆ దేశాలు కూడా తీసుకోరు. సో అవే ప్రొడక్ట్స్ ఇక్కడ మీకు కడపలో, మన ఆంధ్రాలో, మన ఇండియాలో అరేంజ్, I mean, అందుబాటులోకి తేవాలనే ఉద్దేశంతో మేము ఇది స్టార్ట్ చేయడం జరిగింది. అండ్ మోరోవర్ దీంట్లో ఎలాంటి anti I mean microbial residue ఏమి ఉండదు. అండ్ యాంటీబాడీస్ ఏం ఏమి ఎలాంటి ఏం కెమికల్స్ యాడ్ చేయము. ఇది ఫామ్ ఫ్రెష్ ప్రోటీన్ ఫుడ్. ఇది farm fresh protein packed food ఇది. సో దీంట్లో మోర్ ప్రోటీన్స్ ఉంటాయి, జీరో ఫ్యాట్ ఉంటుంది అండ్ కొద్ది కొలెస్ట్రాల్ ఉంటుంది. అది కూడా మంచి కొలెస్ట్రాల్ ఉంటుంది, మంచికి, హార్ట్కి మంచిది. So we're happy to serve Kadapa and also Andhra and India with healthy food which is good for health. Thank you very much.
Sir, address sir?
Address వచ్చి మన PRAWN BITE కడప బ్రాంచ్ వచ్చేసి జూడియో opposite, near by R T C bus stand, Zudio opposite, Kadapa. మన అవుట్లెట్స్ ఇంకా ప్రొద్దుటూర్, కర్నూలు, పులివెందులో ఉన్నాయి. Soon Vijayawada, Hyderabad, Tirupati and other major లొకేషన్స్లో మేము స్టార్ట్ చేయబోతున్నాము. Please support us. Thank you very much.
మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.